formula e race కేసులో కాసేపట్లో ఏసీబీ విచారణకు హాజరు కానున్నారు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఉదయం 10 గంటలకు బంజారాహిల్స్లోని ఏసీబీ ఆఫీసుకు వెళ్లనున్నారు. విచారణకు తన లాయర్ను కూడా అనుమతించాలన్న ktr పిటిషన్ను హైకోర్టు తిరస్కరించింది. కేవలం విజిబుల్ గానే లాయర్ను అనుమతిస్తామని చెప్పింది. న్యాయవాదికి ఎంక్వైరీ రూంలోకి అనుమతి లేదని చెప్పింది. ktr విజ్ఞప్తితో న్యాయవాది రామచంద్రరావు లైబ్రరీలో కూర్చొని విచారణ మొత్తాన్ని గ్లాస్ విండో నుంచి చూడొచ్చని చెప్పింది. ఏ ప్రశ్న అడుగుతున్నారనే దాన్ని లాయర్కు వినపడాల్సిన అవసరం లేదని కోర్టు చెప్పింది. ఇంటరాగేషన్ రూంలో ktr, ఇన్వెస్టిగేషన్ అధికారి ఇద్దరే ఉండాలని తెలిపింది. ktr కు తన న్యాయవాది రామచంద్రరావు కనిపించకుంటే మరోసారి హైకోర్టుకు రావాలని సూచించింది. అయితే స్టేట్మెంట్ రికార్డు కోసం పర్మిషన్ ఇవ్వాలని ktr తరపు లాయర్ కోర్టును కోరగా స్టేట్మెంట్ రికార్డు కూడా అవసరం లేదని తేల్చి చెప్పింది. ఈ నెల 6న సోమవారం హైదరాబాద్లోని ఏసీబీ ఆఫీస్కు వచ్చిన ktr న్యాయవాదులను అనుమతించలేదన్న కారణంగా వెనక్కు వెళ్లిపోయారు. తన నుంచి ఎలాంటి డాక్యుమెంట్లు కావాలో చెబితే వాటిని అందజేస్తానని ఒక లేఖ ఇచ్చారు. దీంతో అదే రోజు మరోసారి నోటీసులు ఇచ్చింది ఏసీబీ. దీంతో ఇవాళ ఫార్ములా రేస్ కేసు విచారణకు ktr అటెండ్ అవుతున్నారు. formula e race కేసులో కాసేపట్లో ఏసీబీ విచారణకు హాజరు కానున్నారు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఉదయం 10 గంటలకు బంజారాహిల్స్లోని ఏసీబీ ఆఫీసుకు వెళ్లనున్నారు. విచారణకు తన లాయర్ను కూడా అనుమతించాలన్న ktr పిటిషన్ను హైకోర్టు తిరస్కరించింది. కేవలం విజిబుల్ గానే లాయర్ను అనుమతిస్తామని చెప్పింది. న్యాయవాదికి ఎంక్వైరీ రూంలోకి అనుమతి లేదని చెప్పింది. ktr విజ్ఞప్తితో న్యాయవాది రామచంద్రరావు లైబ్రరీలో కూర్చొని విచారణ మొత్తాన్ని గ్లాస్ విండో నుంచి చూడొచ్చని చెప్పింది. ఏ ప్రశ్న అడుగుతున్నారనేది లాయర్కు వినపడాల్సిన అవసరం లేదని కోర్టు చెప్పింది. ఇంటరాగేషన్ రూంలో ktr, ఇన్వెస్టిగేషన్ అధికారి ఇద్దరే ఉండాలని తెలిపింది. ktr కు తన న్యాయవాది రామచంద్రరావు కనిపించకుంటే మరోసారి హైకోర్టుకు రావాలని సూచించింది. అయితే స్టేట్మెంట్ రికార్డు కోసం పర్మిషన్ ఇవ్వాలని ktr తరపు లాయర్ కోర్టును కోరగా స్టేట్మెంట్ రికార్డు కూడా అవసరం లేదని తేల్చి చెప్పింది. ktr విచారణ ఉండడంతో బంజారాహిల్స్ ఏసీబీ కార్యాలయం దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా రిపోర్టర్ అజయ్ లైవ్ లో ఉన్నారు. అజయ్, అప్డేట్స్ ఏంటి?
ఈ రేసింగ్ కేసులో మరి కాసేపట్లో ఏసీబీ విచారణకి ktr హాజరు కానున్నారు. 9:30 ktr నివాసం నుండి స్టార్ట్ అయిన తర్వాత దాదాపుగా 9:50 కల్లా కూడా ఏసీబీ కార్యాలయం చేరుకుంటారు అనేది పోలీసుల నుండి మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్. సో ఏసీబీ కార్యాలయం బంజారాహిల్స్ లో ఉన్నటువంటి ఏసీబీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున భద్రతను ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎలాంటి అనుకోని ఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయి చర్యలు అధికారులు తీసుకున్నారు. వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ నేతృత్వంలో ఈరోజు ఉదయం నుండి కూడా ఇటు ఏసీబీ కార్యాలయము పరిసర ప్రాంతాలు మొత్తం కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్న పరిస్థితి. ఇప్పటికే బీఆర్ఎస్ సంబంధించిన నేతల్ని కూడా ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు కూడా చేస్తున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ముఖ్యంగా నిన్న అరవింద్ కుమార్ ఏసీబీ విచారణకు హాజరయ్యారు. దాదాపు 6 గంటల పాటు నిన్న అరవింద్ కుమార్ ని ఏసీబీ అధికారులు విచారించారు. ఒక స్పెషల్ టీం ఇన్వెస్టిగేట్ చేస్తుంది. స్పెషల్ టీం క్వశ్చనింగ్ లో భాగంగా ఇప్పటికే ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేశారు కాబట్టి వాళ్ళు కేసుకు సంబంధించి ఏదైతే ఎవిడెన్స్ గ్యాదర్ చేశారో కేసుకు సంబంధించిన వివరాలు ఏసీబీ వద్ద ఏవైతే ఉన్నాయో ఆధారాలు అన్నింటినీ కూడా బేస్ చేసుకొని క్వశ్చనింగ్ అనేది జరిగింది. నిన్న క్వశ్చనింగ్ లో భాగంగా అరవింద్ కుమార్ మాత్రము మొత్తము కర్త కర్మ క్రియ ఈ ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించిన వ్యవహారంలో మొత్తం ktr కనుసన్నల్లోనే ఇది జరిగింది. ktr ఆదేశాల మేరకే మేము కూడా పనిచేశాము అని చెప్పడంతో పాటు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని పాటించలేదు, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా నిధులని మళ్లించాము అనేది కూడా కొంతవరకు అరవింద్ కుమార్ స్టేట్మెంట్ ఇచ్చినట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. సో నిన్న అరవింద్ కుమార్ ని దాదాపు 6 గంటల పాటు విచారించారు కాబట్టి ఈ రోజు 10 గంటలకి ktr ఏసీబీ కార్యాలయానికి వచ్చిన తర్వాత ktr విచారణ ఎంతసేపు సాగుతుంది అనే ఒక ఉత్కంఠ కూడా కొనసాగుతుంది. ముఖ్యంగా ktr లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశాడు. న్యాయవాదితో విచారణకు హాజరవుతాను అనేది ktr ముందు ఎప్పుడైతే ఏసీబీ అధికారులు విచారణకు హాజరు కావాలని చెప్పారో న్యాయవాదిని తీసుకొని వస్తే అనుమతించలేదు. సో తర్వాత మళ్ళీ నోటీసులు జారీ చేశారు ఏసీబీ అధికారులు. ఈ రోజు విచారణకి హాజరు కావాలని చెప్పిన తర్వాత కూడా లంచ్ మోషన్ పిటిషన్ హైకోర్టులో దాఖలు చేసి ఖచ్చితంగా న్యాయవాది సమక్షంలోనే విచారణ చేయాలి అనే అంశాన్ని పిటిషన్లో పేర్కొన్నాడు. కానీ న్యాయస్థానం మాత్రము ఒక ముగ్గురు పేర్లు చెప్పండి అనేది ప్రస్తావన తీసుకురావడము, ముగ్గురు న్యాయవాదుల పేర్లు కూడా చెప్పడము జరిగింది. అందులో ఒకళ్ళు ఎవరైతే రామచందర్ న్యాయవాది సమక్షంలో విచారణ జరగాలి అంటే న్యాయవాదిని అనుమతిస్తాము, కానీ కేవలము విచారణ జరుగుతున్న తీరు మాత్రమే అతను గమనించాలి. విచారణ గదిలో మాత్రము కేవలం ktr తో పాటు విచారణ ఎవరైతే చేస్తుంటారో విచారణ అధికారి మాత్రమే ఉంటారు, న్యాయవాది పక్క రూమ్ లో ఉంటారు. సో ట్రాన్స్పరెంట్ గా విచారణ జరిగే తీరుని అబ్జర్వ్ చేయొచ్చు, కానీ విచారణ జరుగుతున్న టైంలో లోపలికి వెళ్ళడం కావచ్చు, లేకపోతే మాట్లాడడం కావచ్చు, విచారణని ఇబ్బంది పెట్టే పరిస్థితులు న్యాయవాది కూడా తీసుకురావద్దు. సో వీడియో ఆడియో రికార్డింగ్ కూడా చేయాలి. అదే విచారణ జరుగుతున్న టైంలో ఆడియో రికార్డింగ్ వీడియో రికార్డింగ్ చేయాలి అనే ఒక విజ్ఞప్తికి సంబంధించి కూడా న్యాయస్థానము దానికి నో చెప్పింది. సో న్యాయవాదిని అనుమతిస్తాం, కానీ న్యాయవాది పక్క రూమ్ లో ఉంటాడు, విచారణ జరిగే తీరును గమనించాలి, కానీ విచారణలో ఇన్వాల్వ్ కావద్దు అనేది చాలా స్ట్రిక్ట్ గా చెప్పిన పరిస్థితి. సో ప్రస్తుతం మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ని బట్టి మరి కాసేపట్లోనే ktr తన నివాసం నుండి స్టార్ట్ కానున్నాడు. ktr నివాసం నుండి ఇటు ఏసీబీ కార్యాలయం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉన్నటువంటి ఏసీబీ కార్యాలయానికి వచ్చే రూట్ మొత్తం కూడా నలుదిక్కుల పోలీసులు పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ ఎలాంటి అనుకోని ఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయి చర్యలు తీసుకున్న సిచ్యువేషన్ ప్రస్తుతము ఏసీబీ కార్యాలయం వద్ద నెలకొంది. సో మొత్తానికి అరవింద్ కుమార్ విచారణని బేస్ చేసుకొని మాత్రం ఈ రోజు ని క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. ktr క్వశ్చనింగ్ లో భాగంగా ముఖ్యంగా ఎఫ్ఈఓ కంపెనీలకి 55 కోట్ల అక్రమ బదిలీలో వెనుక సూత్రధారుడు ktr అనేది కొంతవరకు ఎవిడెన్స్ కూడా అధికారులు ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఎందుకంటే అరవింద్ కుమార్ ఐఏఎస్ అధికారి ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా మొత్తం ktr చెప్పిన విధంగానే ktr అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి అధికారం మాదే అనే విధంగా ktr వివరించారు. అదే విధంగా మార్గదర్శకాలు ఇచ్చారు. అదే గైడ్ లైన్స్ లో కూడా మేము వెళ్ళాము. ktr చెప్పాడు, గైడ్ లైన్స్ ఏదైతే అతను చెప్పిన విధంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా అవసరం లేదు, ఏ విధంగా నేను చెప్తే ఆ విధంగా మీరు చేయండి అంటూ ktr చెప్పాడు. కాబట్టి మేము ఆ విధంగా నగదు బదిలీలకు సంబంధించిన యాక్టివిటీస్ లో పాల్గొన్నాము అనేది కూడా కొంతవరకు అరవింద్ కుమార్ స్టేట్మెంట్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఆ స్టేట్మెంట్ సంబంధించి కూడా ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ చేయనున్నారు ఈడీ అధికారులు. ఆ స్టేట్మెంట్ సంబంధించిన ఎవిడెన్స్ ktr ముందుంచి ఈరోజు విచారించనున్నారు. ఇప్పటికే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ హిమాయత్ నగర్ సంబంధించిన బ్రాంచ్ నుండి ఇతర దేశాలకి నగదు బదిలీ అయింది. ఆ ట్రాన్సాక్షన్ సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్స్ అనుకోవచ్చు, ఇతరేతర డాక్యుమెంట్స్ కూడా ఆల్రెడీ ఏసీబీ అధికారులు గ్యాదర్ చేశారు. ఆ ఏసీబీ అధికారులు గ్యాదర్ చేసిన ఎవిడెన్స్ ని బేస్ చేసుకొని పూర్తి స్థాయిలో ktr ని క్వశ్చన్ చేయనున్నారు. సో ktr క్వశ్చనింగ్ అనేది మాత్రం చాలా కీలకంగా మారిందనే చెప్పాలి. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో ఎఫ్ఈఓ ఎస్ నెక్స్ట్ సంబంధించిన సంస్థ, దాంతోపాటు హెచ్ఎండిఏ మధ్య జరిగిన ఈ ట్రాన్సాక్షన్ సంబంధించి పైన కూడా ఏసీబీ అధికారులు క్వశ్చన్ చేసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే వివిధ సంస్థలకు సంబంధించి ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వివిధ సంస్థలకు సంబంధించిన ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్, దాంతోపాటు హెచ్ఎండిఏ నుండి నిధుల బదిలీ అయిన అకౌంట్ అనుకోవచ్చు, ఇతరేతర ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ సంబంధించి ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కూడా ఈ వ్యవహారం మొత్తం కూడా ముడిపడి ఉంది. కాబట్టి ఆ కోణంలో ktr ని ఎక్కువగా కూడా క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు ktr క్వశ్చనింగ్ తర్వాత ఏం జరుగుతుందనే ఉత్కంఠ కూడా నెలకొంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక ప్రచారం జరుగుతుంది, ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించి ఈ వ్యవహారంలో ktr అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం జరుగుతున్న క్రమంలో విచారణ తర్వాత స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా కొంతవరకు ఉత్కంఠకు దారితీస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే మనం బంజారా హిల్స్ ఎటు చూసినా కూడా ఏసీబీ కార్యాలయం చుట్టుపక్కల మొత్తం కూడా పోలీసులు భారీగా మోహరించిన సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. దాంతోపాటు బీఆర్ఎస్ సంబంధించిన కార్యకర్తలు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే బీఆర్ఎస్ సంబంధించిన మెయిన్ లీడర్స్ అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఈ ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించిన వ్యవహారంలో ktr పాత్ర ఏంటి అనే దానిపైనే ఎక్కువగా క్వశ్చనింగ్ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. సో మరి కాసేపట్లోనే ktr విచారణలో భాగంగా ఏసీబీ కార్యాలయానికి అయితే రానున్నారు. కాబట్టి మొత్తం బంజారా హిల్స్ ఉన్నటువంటి ఏసీబీ కార్యాలయం వద్ద మాత్రం పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి ప్రస్తుతం నెలకొంది.